ఓం మహాగణపతే నమః. మార్చి 2025వ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి 15వ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు, మార్చి 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి 2025వ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని 2.5 సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి 29వ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్యా రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా 5 గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా 2.5 రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని, ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. Mithuna rasi వారి యొక్క ఫలితాలు ఈ మార్చి మాసంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే ముందుగా ఈ Mithuna rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఈ మాసంలో ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజుడు 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా మనకి శుక్రుడు 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రుడు 10వ స్థానంలో రిట్రోగేట్ అవుతున్నాడు. అదేవిధంగా బుధుడు 10వ స్థానంలో సంచారం చేస్తూ మార్చి 15 నుంచి రిట్రోగేట్ అవుతున్నాడు. అదేవిధంగా రవి మనకు 9వ స్థానంలో నవమ భావంలో సంచారము. ఇక 10వ స్థానంలో కూడా మార్చి 14 తర్వాత నుంచి సంచారం చేస్తాడు. ఇక గురువు 12వ స్థానంలోను, శని 9వ స్థానంలోను, అదేవిధంగా రాహు 10వ స్థానంలోను, కేతువు 4వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకి Mithuna rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలను కనుక ఈ Mithuna rasi వారికి ఒకసారి చూసినట్టయితే మీకు మిశ్రమ ఫలితాలు ఈ మాసంలో అధికంగా గోచరిస్తున్నాయి. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే మీకు బుధుని వల్ల చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయి. అదేవిధంగా మార్చి 14 తర్వాత రవి వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ మాసంలో Mithuna rasi వారికి కలుగుతున్నాయి. అయితే మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల, ముఖ్యంగా మీ యొక్క పనుల వల్ల, మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల, మీ యొక్క కష్టం వల్ల శత్రువులను జయిస్తారు. అదేవిధంగా సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి Mithuna rasi వారు ఈ మాసంలో పొందగలుగుతారు. భార్య వల్ల ధనలాభం కనిపిస్తుంది. తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు మనకు Mithuna rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఈ Mithuna rasi వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉంటాయి. ప్రాపర్టీస్ విషయంలో చాలా అనుకూలత ఉంటుంది. విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. 4వ అధిపతి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ప్రాథమికమైనటువంటి విద్య చదువుకునే వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి ఈ Mithuna rasi వారికి ఈ మాసంలో చూడవచ్చు. అంతేకాకుండా రవి మార్చి 14 తర్వాత నుంచి చాలా చక్కటి ఫలితాలు మనకు ఇస్తున్నాడు. అంటే ముఖ్యంగా 3వ అధిపతి దశమ స్థానంలో సంచారం చేస్తాడు, దిగ్బలి అవుతాడు. కాబట్టి మీరు ధైర్యంతో, కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. అయితే పై అధికారులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటారు. ముఖ్యంగా మార్చి 14 తర్వాత నుంచి ఈ యొక్క ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి Mithuna rasi వారికి గోచరిస్తున్నాయి. అన్నింటా విజయం ఉంటుంది. ప్రభుత్వం నుంచి కానీ లేదా పై అధికారుల నుంచి కానీ ప్రభుత్వ రంగాల్లో ఉన్న వ్యక్తుల నుంచి కానీ మీకు చాలా చక్కటి ఫలితాలు మనకు రెండవ భాగంలో Mithuna rasi వారు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో రెండవ భాగంలో ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఆర్థిక అభివృద్ధి అనేది మీకు అధికంగా మనకి Mithuna rasi వారికి కనిపిస్తుంది. అయితే శని కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలిగిస్తున్నాడు. శని మార్చి 29 వరకు మీకు 9వ భావంలో అంటే నవమ భావంలో సంచారం చేస్తున్నాడు. తన యొక్క సొంత రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగడం వల్ల దీర్ఘకాలికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు ఈ మాసంలో పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తండ్రి గారి యొక్క ఆరోగ్యం కనుక ఇబ్బంది ఉన్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా కుదుట పడేటటువంటి అవకాశాలు మనకి అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముందు ముందు మంచి ఆరోగ్యవంతులుగా మీ యొక్క పేరెంట్స్ కనుక, తండ్రి గారు కనుక ఉన్నట్టయితే అనారోగ్యంగా ఉన్నట్టయితే ఆరోగ్యంగా ఉండే అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా కుదుట పడే అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే క్రమశిక్షణతో ఉండడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి మిథున రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి విషయంలో లాభదాయకంగా కనిపిస్తుంది. కుజుడు వల్ల 1, 6, అదేవిధంగా మనకి కుజుని వల్ల 6వ స్థానము 11వ అధిపతి అయినటువంటి కుజుడు మన రాశిలో మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృత్తి విషయంలో తప్పకుండా లాభదాయకంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. ధైర్యంగా ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు, ముందుకు వెళ్తారు. తద్వారా మిథున రాశి వారికి ఈ మాసంలో మంచి ఫలితాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అంటే మనకి బుధుని వల్ల చూసుకున్నట్టయితే వీరికి 1వ స్థానాధిపతి, 4వ స్థానాధిపతి దశమంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి, ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో చక్కటి ఫలితాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఆటోమొబైల్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఈ మిథున రాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీరు జాగ్రత్త పడవలసినటువంటి విషయాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చిన్న చిన్న స్టమక్ అప్సెట్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కుజుని వల్ల. ఎందువల్ల అంటే తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ప్రమాదాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదో చేయికి గాయం కావడమో లేదా కాలడమో లాంటి చిన్న చిన్న విషయాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా వంట చేసేటప్పుడు కానీ అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. తండ్రితో గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి గొడవలు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మార్చి 14 వరకు ఇలాంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. పై స్టేటస్లో ఉన్న వారితో కూడా వాగ్వివాదాలకు వెళ్ళకండి. మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా చూసుకోండి. సంయమనం పాటించండి. ఓపిక వహించడం వల్ల ఈ మిథున రాశి వారికి ఈ మార్చి 11 వరకు ఫలితాలు అనేవి చక్కగా ఉంటాయి. అయితే ఈ రాహు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైనా కష్టపడి సంపాదించినటువంటి విషయాల్ని అనవసరంగా లాటరీస్ లాంటిది ఏదో స్పెక్యులేషన్స్ లాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయకుండా మంచిగా చేయడం వల్ల మీరు మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ మాసంలో హనుమంతుణ్ణి పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చాలా చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. మీ జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు గ్రహ అంతర్దశలు, దశ మహర్దశలు, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.